ఈ కార్తీక మాసంలో శ్రీశైల మహాక్షేత్రంలో మహారుద్రయాగం మీ గోత్రనామాలతో నిర్వహించడం జరుగుతుంది. పాల్గొనదలిస్తే వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. అందరం మళ్ళీ చక్కగా ఈ నవంబరు మాస ఫలితాలతో కలుద్దాం. ఈ నవంబర్లో వృశ్చిక రాశి వారికి మాసారంభం నుండి కూడా కుజుని భాగ్యస్థితి జన్మ సప్తమంలో శుభగ్రహములచే మిశ్రమంగా ఉంటుంది. తరచూ ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఆర్థిక సమర్థత సర్దుబాట్లు తప్పనిసరి. ఆదాయము అవసరాలను సమర్థించుకున్నట్లుగా ఉంటుంది. కాంట్రాక్ట్ రంగంలో వారికి పూర్వార్ధంలో ప్రయోజనాలుంటాయి. కోర్టు, లిటిగేషన్ వంటి వ్యవహారాల్లో పనులు ఆశించిన స్థాయికి సాగకపోవటం వల్ల ఫలితాలు వాయిదా పడటం అనేది జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ నవంబర్ మొదటి వారంలో కనుక విడిగా ఫలితాలు తీసుకున్నట్లయితే ఈ వారం ఆర్థికంగా కూడా, వృత్తిపరంగా కూడా మరియు వ్యక్తిగతంగా కూడా కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగేటువంటి శక్తి మీకు మీ అంతటా మీరు తెచ్చుకోవాలి. వార ప్రారంభంలోనే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇంటి మరమ్మతులు, వాహనం మరమ్మతులు లేదా సుఖ సౌభాగ్యాల కోసం ఖర్చు చేయాల్సి వచ్చి రావచ్చు. దీనివల్ల మీ బడ్జెట్ కొంత దెబ్బతినవచ్చు. అనవసర ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థిక విషయంలో ఒక ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది అవసరం. ఉద్యోగస్తులకి ఈ వారం కొంత ఒత్తిడిగా ఉంటుంది. సహోద్యోగులతో లేదా అధికారులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలు పెద్దవిగా చేసుకోకుండా ఓర్పుతో వహించి సహనంతో వాటిని చిన్నవిగా ఉన్నప్పుడే నిర్మూలించుకోండి. మీ పని పట్ల శ్రద్ధ వహించి మీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించడం ద్వారా అధికారుల యొక్క మీ నిజాయితీని గుర్తిస్తారు. వ్యాపారస్తులకు ఈ వారం కొద్దిగా ఆటుపోట్లు ఎదురవుతాయి. కొత్త ఒప్పందాలు కుదరకపోవడంతో జాప్యం ఏర్పడుతుంది. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారంలో కూడా కొంత మందగమనంగా ఉంటుంది. అయితే ధైర్యంగా ముందుకు సాగితే ఈ కష్ట సమయాన్ని అధిగమించవచ్చు. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు డబ్బు సంబంధిత విషయాల్లో పారదర్శకంగా వ్యవహరించాలి. భాగస్వాములతో వివాదాలు రాకుండా చూసుకోవాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు ఆచితూచి అడుగు వేయండి. ఉన్నత స్థాయి ఉద్యోగం లేదా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారు ఇంకొంతకాలం వేచి చూడండి. మీ ప్రయత్నాలు కొనసాగించండి. త్వరలోనే మీకు మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ఇకపోతే ఉద్యోగం చేసే మహిళలకు వృత్తి మరియు కుటుంబ జీవితం మధ్య సమతుల్యత పాటించడంలో కష్టమవుతుంది కాబట్టి సమయ నిర్వహణ ద్వారా టైం మేనేజ్మెంట్, వర్క్ మేనేజ్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తేనే మీరు రెండింటికి న్యాయం చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు చాలా అవసరం. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకోవాలి. డిస్ట్రాక్షన్కు దూరంగా ఉండి కష్టపడి చదివితేనే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. కనుక ఈ వారాంతంలో కుటుంబంలోని వృద్ధులకి ఆరోగ్యం గురించి ఆందోళన చెందవలసిన అవసరం ఉంది. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏ చిన్న తేడా కనిపించినా వైద్య సలహా తీసుకుని మందులు వాడండి. ఇక ప్రేమ సంబంధాల విషయంలో ఈ వారం సాధారణంగా ఉంటుంది. ప్రియుడు లేదా ప్రియురాలతో సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. అనవసర అపార్థాలకు తలెత్తకుండా ఓపెన్ హార్ట్తో డిస్కషన్ చేసుకుని ఏ ప్రాబ్లం అయినా క్లియర్ చేసుకోండి. అలాగే వివాహితులకు దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో సమయం గడపడానికి ప్రయత్నించండి. ఈ వారం వృశ్చిక వారికి కొన్ని సవాళ్లను కూడా తెచ్చిపెడుతుంది కాబట్టి మీ ధైర్యము మరియు ఆత్మవిశ్వాసము మీ సవాళ్లను అధిగమించి విజయం సాధించడానికి ఉపయోగపడుతుంది. కనుక టోటల్గా చూస్తే ఈ వారమంతా కూడా మీకు శ్రమతో కూడిన విజయాలను అందుకుంటారని తెలియజేస్తుంది. ఇంకా వృశ్చిక రాశి వారికి నవంబర్లో ఈ రెండో వారంలో ఎలా ఉంటుందంటే, ఈ వారం వారికి అదృష్టం కలిసి రానున్నది. వార ప్రారంభంలోనే స్నేహితురాల సహకారంతో జీవితంలో ఎదురవుతున్న ఏదైనా పెద్ద సమస్యలను పరిష్కారం దొరుకుతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగం లభించవచ్చు. ఒంటరిగా ఉన్నవారి జీవితంలో కొత్త సంబంధం ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమలో మునిగి తేలుతారు. ఈ వారం మీ కెరియరు మరియు వ్యాపారానికి చాలా ముఖ్యమైనదిగా ఉంటుంది. చాలా కాలం ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ వారం మీ కోరిక నెరవేరే అవకాశం ఉంది. ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్న వాళ్ళకి కూడా అనుకూల సమయం ఇది. కార్యక్షేత్రంలో మీ పనితీరుకు సీనియర్లు మెచ్చుకుంటారు. జూనియర్లు కూడా మీకు సహకరిస్తారు. సహోద్యోగులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబ పరంగా కూడా ఈ వారం రెండో భాగం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో, ప్రియమైన వారితో ఆనందంగా గడుపుతారు. విహారయాత్రలు, పార్టీలు వంటి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. సోదర సోదరీమణులతో సంబంధం మరింత గాఢమవుతాయి. కుటుంబంలో సంతోషం నిండి ఉంటుంది.
మీరు ఏదైనా విషయంలో ప్రత్యేకంగా చేసే అదనపు ప్రయత్నం విజయవంతం అవుతుంది. అలాగే ప్రభుత్వ అధికారులతో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. విదేశీ వ్యాపారాలు చేసేవారికి పెద్ద ఒప్పందాలు దక్కవచ్చు. భూమి లేదా ఇల్లు కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే మీ సమయం అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు అందుతాయి. పరీక్షల్లో కూడా విజయం మీదే అవుతుంది. ప్రేమ, జీవిత భాగస్వామి అనుబంధము ఏ విషయంలోనైనా గొడవలు ఉంటే అవి పరిష్కారమై మీ సంబంధం మళ్ళీ బలపడటానికి ఈ వారం కలిసి వస్తుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి, వైవాహిక జీవితంలో సంతోషం కలగటానికి, జీవిత భాగస్వామితో అనుబంధం కొనసాగటానికి ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రాపర్గా ఉపయోగించుకొని సక్సెస్ కండి. అలాగే వృశ్చిక రాశి వారికి నవంబరు మూడో వారంలో ఏ పని చేసినా ఆలోచించి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. తొందరపాటు నిర్ణయాలు అసలు తీసుకోవద్దు. ఒత్తిడికి లోనై తొందరపడి ఏ పనులు చేయొద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించే చేయండి. ఆరోగ్యము మరియు సంబంధాల విషయంలో జాగ్రత్త వహించండి. వ్యాపారం చేసేవారు ఏదైనా పెద్ద ఒప్పందాలు, కాంట్రాక్టులు నమ్మకమైన వ్యక్తుల సలహా తీసుకుని మాత్రమే చేయండి. రిస్క్ ఉన్న పెట్టుబడులకి అస్సలు దూరంగా ఉండటమే బెటర్. ఉద్యోగస్తులకు ఈ వారం అనుకోని చోటికి బదిలీ కావచ్చు, లేదా అదనపు బాధ్యతలు కొత్తగా ఏర్పడవచ్చు. పని ఒత్తిడి వల్ల మీ వ్యక్తిగత జీవితంపై ప్రభావం పడే అవకాశం ఉంది. కుటుంబానికి మీకే సమయం కేటాయించలేకపోవటం వల్ల మనస్సులో ఎక్కడో బాధ కలుగుతుంది. వారం మధ్యలో పని నిమిత్తం చిన్న లేదా పెద్ద ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ప్రయాణంలో మీ ఆరోగ్యము మరియు సామాను గురించి జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అనవసరమైన సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ రచయితలు లేదా విద్యారంగంలో ఉన్న వారికి కొత్త రకమైన సవాళ్ళను ఎదుర్కొంటారు. ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమను ప్రదర్శించటం మంచిది. ఈ వారం మీకు కొన్ని ఆటంకాలు ఎదురైనా ధైర్యంగా ముందుకు సాగితే విజయం మీదే. సమస్యలను ఎదుర్కొనే సామర్థ్యాన్ని మీరు కలిగి ఉంటారు. మీ ఆత్మవిశ్వాసం కూడా కొనసాగుతుంది. కనుక ఈ వారంలో ప్రధానంగా కూడా ఈ చిన్న చిన్న మార్పులు జరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి జాగ్రత్త వహించండి. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి నవంబర్లో ఉన్నటువంటి చివరి వారమైన నాలుగో వారంలో మళ్ళీ అదృష్టం కలిసి వస్తుంది. కెరీరు మరియు వ్యాపారంలో ఊహించని విషయాలు, లాభాలు మీ ముందుకు నిలుస్తాయి. వ్యాపార ప్రారంభం నుండే మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఇంట్లో శుభకార్యాలు, పూజలు నిర్వహించడం పట్ల సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. పెళ్లి కాని వారికి ఈ వారం శుభవార్త అందవచ్చు. వివాహం నిశ్చితం కూడా కావచ్చు. కుటుంబానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులు పూర్తి సహకారము, ప్రోత్సాహము మీకు లభిస్తుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు వారు చక్కగా మెచ్చుకుంటారు. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో గొడవలు ఉంటే మంచి వ్యక్తులతో మధ్యవర్తిత్వంలో అవి సహృదయుల మధ్య పరిష్కరించుకోండి. వారం మధ్యలో ఇంటికి ఏదైనా ముఖ్యమైన వ్యక్తి రావటం కానీ, ఇంట్లో సంతోషం నిండిపోవటం కానీ జరుగుతుంది. అకస్మాత్తుగా విహారయాత్రలకు వెళ్ళటం, చక్కగా పార్టీల వంటి కార్యక్రమాల్లో పాల్గొనటం, ఉద్యోగస్తులకు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్లు, బదిలీల విషయం మంచి శుభవార్త వినటము, మీ సీనియర్లు మీ పనితీరుని అప్రిషియేట్ చేసి ఆనందాన్ని కలిగించటం, విదేశాల్లో కెరీరు లేదా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవటము, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు సఫలమవటము, ఇలా ఇల్లు, వాహనము కొనుగోలు, వ్యాపారము, వృత్తిలో శుభ ఫలితాలే కలుగుతాయి. ప్రేమ విషయం అనుకూలంగా ఉంటాయి. కొత్తగా ఏర్పడిన ప్రేమలోకి మారే అవకాశం ఉన్నది. మీ స్నేహితులు సంతోషంగా సమయం గడుపుతారు. మా వారు వైపు నుండి ఊహించని బహుమతి లభిస్తుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కూడా కొనసాగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. మొత్తం మీద ఈ వారం ఏంటంటే మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా ఉందని చెప్పవచ్చు. మీ చక్కగా మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి మంచి సానుకూల ధోరణితో ఈ వారమంతా నడుస్తుంది, చివరి వారం కూడా. కాబట్టి ఈ మాసం మొత్తం కూడా మీకు టోటల్గా అన్ని రకాలుగా మంచి విజయాన్ని సాధిస్తారని చెప్పవచ్చు. కనుక మీకు ఇష్టమైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం కానీ, గణపతి ఆరాధన చేయటం వల్ల కానీ విఘ్నాలు తొలగి సేనాధిపతి అనుగ్రహంతో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసి సంతోషంగా మీరు ఈ వారాన్ని, ఈ మా మాసాన్ని గడుపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.